నమస్తే, welcome to D T V news కి స్వాగతం. నేను వారు నీకు డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా ఎల్బీనగర్ నియోజకవర్గంలోని వనస్థలిపురం గణేష్ టెంపుల్ ఆలయం దగ్గర ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫౌండర్ తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా జన్మదిన సందర్భంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫౌండర్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల రజనీకాంత్ ఆధ్వర్యంలో గణేష్ టెంపుల్ ఆలయం దగ్గర ఈరోజు ఉప్పల శ్రీనివాస్ గుప్తా జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అలాగే అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్నదాన కార్యక్రమంలో ఐదు వందల మందిగా పాల్గొనడం జరిగిందని అనంతపురం ఆయన మాట్లాడుతూ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్న పేరు అన్నదాత కార్యక్రమాన్ని చేపట్టడం నాకెంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరికొన్ని కొన్ని ఏళ్లుగా జరుపుకోవాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆయన కోరడం జరిగిందని అన్నారు. ఏ సమస్య వచ్చినా అన్నా అంటే నేనున్నానంటూ మా ఎండు దండగా ఉంటూ మాకు ఏ ఆపద వచ్చినా వచ్చే ముందు ఉంటారని, ఆయన పేదలకు ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా మహిళలకు కుట్టు మిషన్లు కావాలని అడగగా ఐదు వందల కుట్టు మిషన్లు ఇప్పించిన ఘనత ఆయనకే దక్కిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల రజనీకాంత్, ప్రధాన కార్యదర్శి కొత్త ముస్కు కిరణ్ కుమార్ గుప్తా, కోశాధికారి నందకిషోర్, వనస్థలిపురం డివిజన్ అధ్యక్షులు సతీష్ గుప్తా, కార్యదర్శి మహేందర్ గుప్తా, యువజన సంఘ అధ్యక్షులు లోకేష్ మిత్రులు డాక్టర్ తిరుమలేష్, డాక్టర్ రావు, అదేవిధంగా రవిశర్మ, అదేవిధంగా కృష్ణవంశీ శ్రీనివాస్, ఎస్వి శ్రీనివాస్, హేమంత్ లక్ష్మణ్, సంజయ్, రామలింగ, ఉమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మాకు మా తృప్తితో అతనికి ఇంకా ముందు ముందు చాలా చేయాలనే కోరికతో ఉన్నాము. ఏది చెప్పినా అన్న కోసం మేము చేయటానికి రెడీ. మేము ఎప్పుడైనా అన్న ఇన్స్పిరేషన్ మా అందరికీ, యూత్ కూడా ఇవాళ రేపు అందరికీ.
శ్రీనివాస్ అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి డిస్టిక్ తరపు నుంచి అన్నగారు మీరు నిండు నూరేళ్ళు ఆ దేవుడి ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు జీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మా టీం అంతా ఈరోజు ధన్యవాదాలు. అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మా టీం అంతా కలిసి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము.
సహకారం ఇలాగే ఉంటుంది. మీ పేరు మీద మేము ఎల్లప్పుడూ ఇలాంటి సేవా కార్యక్రమం.
జాతీయ మన అధ్యక్షుడు ఉప్పల శ్రీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు రజనీకాంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి చాలామంది పెద్ద ఎత్తున ఐదు వందల మంది వరకు ఈజీగా పాల్గొని అందరూ విజయవంతంగా చేశారు. ఇట్లాంటి శుభకార్యాలు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో రజనీకాంత్ అన్న గారు.
రోజు సేవా స్ఫూర్తితో సేవా సేవం సేవ చేస్తూ ఎవరికి ఎప్పుడు లేదు కాదు అవును అనకుండా, పెళ్ళైనా సరే పిల్ల పెళ్ళైనా సరే కా గుడి బడి ఏది లేదు అనకుండా దాన ధర్మాలు చేస్తున్న మా తెలంగాణ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ స్టేట్ అధ్యక్షుడు మరియు కాంగ్రెస్ లీడర్, టూర్ మాజీ టూరిజం డెవలప్మెంట్ చైర్మన్ మా ఉప్పల శ్రీనివాస్ అన్నగారి పుట్టినరోజు వేడుకలు జరగడం జరుగుతున్నది. ఈరోజు ఆయన పేరు మీద ఐదు వందల మందికి ఒక అన్నదానం కార్యక్రమం చేయబడడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో చింతల రజనీకాంత్ గారి సౌజన్యంతో వారి టీం వన ఇంటర్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ అయిన కొత్తమాసు కిరణ్ కిషోర్ కుమార్ గారి ఔర్ ఇంకా వనస్థలిపురం డివిజన్ అధ్యక్షుడు సతీష్ కుమార్, వారి సెక్రటరీ అయిన మహేష్ కుమార్ గుప్తా, మేమందరం కలిసికట్టుగా ఒక టీం వర్గంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఇలా ఈరోజు అన్నదానము మరియు కేక్ కట్ చేసి అన్నగారి పేరు మీద ఈ ఈ కార్యక్రమం చేయబడింది. అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన సంఘం అధ్యక్షుడు లోకేష్ కుమార్ కూడా వచ్చి ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఇక్కడికి ఇంతమంది వచ్చి ఆయనను గుర్తించినారంటే ఆయన సేవావృత్తి ఎంతనో ఆలోచించండి. రోజుకి పది మందికి పుస్తెమెట్టలు, చదువుకోవటానికి ఫీజు మరియు పెళ్ళి అవుతే వాళ్ళ ఇంట్లో పుస్తెమెట్టలు, మంగళసూత్రాలు, రోజువారి చీరలు ఏది ఏది అయినా సరే లేదు కాదు అనకుండా ఇచ్చే ఆ పెద్ద మనిషి ఆ ఉప్పల శ్రీనివాస్ గారికి నిజంగా మేము వారి కింద మేము పనిచేస్తున్నందుకు మాకు చాలా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఈరోజు ఏ సహాయమైనా అడగగానే కలియుగ కర్ణులాగా మా ఉప్పల శ్రీనివాస్ గారు దాన ధర్మాలు చేస్తున్నారు. ఈరోజు లేడీస్కి టైలరింగ్ కోసం మిషన్లు కూడా అడిగిన వెంటనే కాదనకుండా ఎన్నో ఐదు వేల పైగా పైచిలుకు ఇచ్చారు. ఇవాళ ఇది ఒక్కటే కాదు, చాలా చాలా చేస్తున్నారు. అందువల్ల మేము ఆయనను ఇన్స్పైర్గా తీసుకొని ఇవాళ ఉప్పల శ్రీనివాస్ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరి జరగడం జరిగింది. ఐదు వందల మంది దాకా వచ్చి భోంచేసి వెళ్ళారు. ఒక పూట అయినా ఆయన పేరు మీద పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ మేము అన్నదానం చేయడం జరిగింది. ఈ అన్నదానానికి అందరూ సహకరించినారు. మా చిన్ననాటి మిత్రుడు ఎంపీ శ్రీనివాస్ నాయుడు, అలాగే నా చిన్ననాటి మిత్రుడు క్లాస్మేట్ ఎస్వి శ్రీనివాస్, వీళ్ళందరి సహ సహకారాలు, అలాగే డాక్టర్ తిరుమలేశ్వరరావు, అలాగే డాక్టర్ రవివర్మ, ఇలా మా మిత్ర బృందం, మా టీం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా టీం అందరి సహ సహకారాలతో మేము ఈ కార్యక్రమం దిగ్విజయంగా.
ప్రతిసారి నేను ఏదో విధంగా ఏదో దాన ధర్మాలు చేస్తూ అన్నగారి పుట్టినరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పూ పండ్లు మళ్ళీ బ్రెడ్ ఇలా ఒక వంద మందికి ఇస్తూ ఈరోజు మొదటిసారిగా అన్నగారి పేరు మీద నేను అన్నదానం చేయడం జరిగింది. ఇంతకుముందు మేము మజ్జిగ, పండ్లు అలా ఇచ్చేవాళ్ళము. అలాగే గుళ్ళల్లో పూజలు చేపిస్తూ, హోమం చేపిస్తుంటూ అలా ప్రతిరోజు ప్రతిసారి ప్రతి సంవత్సరం ఏదో విధంగా అన్నగారి పేరు మీద మేము ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరి సహాయ సహకారాలతోటే మేము ముందుకు వెళ్తున్నాము. Thank you. Telangana state అధ్యక్షుడైన ఉప్పల శ్రీనివాస్ గారికి బ- పుట్టినరోజు నాడు మేము ఈ విధంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆయన ఆయన పేరు మీద చేసినందుకు మాకు మా తృప్తితో అతనికి ఇంకా.